ఓం శాంతి. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ పదవ యోగా డే ప్రపంచం గుర్తింపు పొంది ఇది పదవ యోగా డే చేసుకుంటా ఉన్నాం. కానీ యోగాకి ఎంత ప్రాముఖ్యత ఉంది? యోగా, ప్రాణాయామ, మెడిటేషన్ ఇవన్నీ మానసిక శారీరక ఆరోగ్యానికి, అశాంతిని దూరం చేసి శాంతిలో మనిషి జీవించడానికి ఆనాటి ఋషులు మనకు మునులు ప్రవేశపెట్టిన ఒక గొప్ప మార్గం. అది ఈనాటికి మనకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. చూసారా, ఇంత మంచి జరగడానికి ఇన్ని ఏళ్ళు పట్టింది కదా. ప్రతి మనిషి అనుకోవచ్చు మేము మంచి చేస్తున్నాము, మాకు గుర్తింపు దొరకట్లేదు అని. ప్రతి మంచికి ఏదో ఒక రోజు కానుకైతే ఉంటుంది, ఆ రోజు ప్రత్యేకత అయితే వస్తుంది. ప్రతి సహయోగానికి, ప్రతి వివేకానికి, సత్యతకి, స్వచ్ఛతకి ఏదో ఒక రోజు అయితే పూర్తి అయిన నమ్మకంతో గుర్తింపు అయితే వస్తుంది. అందుకు ప్రతి ఒక్కరూ మీ జీవితంలో ప్రాణాయామ, యోగా, మెడిటేషన్ చేస్తూ సమాజంలో ముందుకు వెళ్తూ అందరినీ ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఉన్నాను. వికే జయలక్ష్మి.